అహంకార కుట్రలు, అహంకార నిరసనలు వాళ్ళు చేస్తున్నటువంటి ఈ హిందువుల మీద ఎటువంటి అహంకారాలు జరుగుతున్నా ఒక్క భారతదేశంలో మొత్తం సమైక్యంగా మనము మనది ఏ వాదముడైనా, ఏ వాదంలో ఉన్న వాళ్ళైనా, ఏ మతంలో ఉన్న వాళ్ళైనా మనమందరం సమానులము. సామూహికంగా అందరము సామూహికంగా కలిసి పోరాడి కలిసి కలిసి కలిసికట్టుగా ఉండాలని చెప్పి ఒక సంకల్పంతో మన హిందూ తత్వంలో ఉంటే మరి వాళ్ళు చేస్తున్నది ఏంది? వాళ్ళు హిందువులు అని అంటే ఒక మామూలు చులకగా చూస్తూ నిర్భయంగా ప్రాణాలతోటి ఆహుతి చేస్తున్నటువంటి, నిరసనలు చేస్తున్నటువంటి వాళ్ళని మరి మన దేశంలో కూడా ఇలా అలాంటి రాజ్యంలో వెళ్తున్నా వెళ్దామన్న అహంకారం కుట్రలతో ఉన్న వాళ్ళని కూడా మనం కూడా ఈ రాజ్యం నుంచి కూడా మన రాష్ట్రం నుంచి కూడా తరిమి కొట్టే వరకు నిరసన సెగలు ఖచ్చితంగా పోరాడదాం. అన్ని అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఈ యొక్క హిందూ హిందూ ధర్మాన్ని కాపాడటానికి అందరు కలిసికట్టుగా ఉండాలని నేను కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై శ్రీరామ్. బంగ్లాదేశ్ పై బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై దాడి హిందువులపై జరుగుతున్న దాడిని, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడిని హిందువులారా మేల్కొనండి. ప్రపంచంలో ఏ మతస్థునికైనా ఒక దేశము, నాలుగు పది దేశాలు, ఇరవై దేశాలు ఉన్నాయి. హిందువులకు ఉన్నది ఒకటే భారతదేశము. కావాలొచ్చి హిందువులందరూ ఐక్యత కావాలని ఈ వేదిక పరంగా, జిల్లాల పరంగా ఎక్కడైనా భారతదేశంలో హిందువులందరూ సమైక్యంగా ఉంటేనే మనకు భారతదేశము ఎల్లకాలము సుభిక్షంగా ఉంటుంది. భార హిందువులకు భారతదేశం తప్ప వేరే దేశం లేదు. కాబట్టి ఇప్పుడు పక్కనే చూస్తున్నాం, బంగ్లాదేశ్లో ఎక్కువ మెజారిటీ స్థానాలు వాళ్ళు ఉన్నారు, మన హిందువుల పైన దాడులు చేస్తున్నారు. ఇప్పటికైనా మన దగ్గర మనకేం చేసేది, మన దగ్గరికి రాలేదు కదా అని ఇట్లా చుట్టుపక్కల నిలబడి చూడకండి హిందువులారా. ఇప్పటికైనా మేల్కొనండి. ఇప్పటి నుంచి హిందువులం జాగృతమైతేనే భారతదేశము చాలా సంవత్సరాలుగా ఇప్పటిదాకా తెల్ ఆంగ్లేయుల పాలనలో సుధా భారతదేశం బాగుంది. ఇప్పుడు అలాగే మనం హిందువులం ఐక్యంగా ఉంటే కంపల్సరీ భారతదేశం ఎప్పుడూ ఐక్యంగా ఉంటుంది. హిందువులం అనేది ఎప్పటికీ రాజ్యాలలో మనము అందరము ప్రతి ఇంట్లో ఒక మేము రాజులం అనుకునే ఉండాలా. ఎందుకంటే అందరం ఐక్యంగా ఉంటేనే నాకేం చేసేది, నేను మామూలు వ్యక్తిని అనుకోదు. ప్రతి ఇంటికి నేను నా ఇంటికి రాజునే, అందరం కొట్లాడదాం, హిందువుల ఐక్యంగా ఉందాం అని అనుకోవాలా హిందువులు అందరూ. తప్పకుండా హిందువుల ఐక్యంగా ఉంటేనే జాగృతమవుతాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎందుకంటే ఇక్కడ వచ్చిన ప్రతి హిందువు కూడా ఒక శివాజీ మహారాజ్ లాగా, ఒక భగత్ సింగ్ లాగా చేసే రోజులు కూడా అతి త్వరలోనే కనబడుతున్నాయి.